అందరికీ నమస్కారం. నా పేరు లవులు వెంకటేశ్వరరావు, రాష్ట్ర అధికార ప్రతినిధి, బీసీ విభాగం. ఈరోజు రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అత్యంత దారుణంగా పాలనని ఏ విధంగా చేస్తున్నారనే దానికి నిదర్శనం. మీకు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం చేతకాల, పైగా నిన్న కాక మొన్న చిలకలూరుపేటలో బీసీ మహిళ అయినటువంటి vidadala rajini గారిని మీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంత దారుణంగా అవమానించారంటే, ఒక రాష్ట్ర మంత్రిగా, ఎమ్మెల్యేగా ఆమె ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఒక మహిళ పట్ల ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, చిలకలూరుపేట సిఐ ఎంత దారుణంగా మానవతా విలువలను కూడా కాపాడలేనటువంటి విచక్షణారహితంగా తన మీద vidadala rajini గారిని మీద తోయడం, అసభ్య పదజాలంతో మాట్లాడడం, ఎక్కువ మాట్లాడితే నిన్ను కూడా అరెస్ట్ చేశాను అనడం. నేను పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఒకటే తెలియజేస్తున్నా, బహుశా మీరు ఈ కూటమి ప్రభుత్వానికే తొత్తులుగా పనిచేయాలనుకున్నప్పుడు మీరు కాకి సొక్కాల కంటే పసుపు సొక్కాలు వేసుకుంటారని వినవిస్తున్నా. ఇంత దారుణం, రావణ కాష్టంలాగా మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఏమడిగిందండి? ఓకే, మీరు అరెస్ట్ చేయాలనుకున్న వ్యక్తి ఏం చేశాడో, అరెస్ట్ వారెంట్ ఉందా అని అడిగిన పాపానికి ఒక మాజీ మంత్రి మహిళను కూడా చూడకుండా చేయి చేసుకోవడం, ఆమెని దుర్భాషలాడటం. నేను ఒకటే చెప్తున్నాను, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ నాయకుల్ని టచ్ చేయాలన్నా సరే మీరు మీ కూటమి ప్రభుత్వం భయపడేలా ప్రజలు తిరుగుబాటు చేసేటువంటి సమయం ఆసన్నమైంది. నేను ఒకటే చెప్తున్నాను, మీరు పరిపాలన చేతకాలేదు, ఇచ్చిన హామీలు అమలుపరచలేదు, డైవర్షన్ పాలిటిక్స్ని ఈ రోజున కూటమి ప్రభుత్వం తెరలేపింది. ఎక్కడ ప్రజలు మిమ్మల్ని నిలదీస్తారనేటువంటి భయాందోళనలో ఈ రోజున మా నాయకుల మీద, కార్యకర్తల మీద దౌర్జన్యాలు చేయడం, పోలీసు వారిని అడ్డం పెట్టుకుని రాష్ట్రాన్ని రావణ కాష్టం చేయాలనుకుంటున్నటువంటి ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అలా లేదు నాయన. మీ రెడ్ బుక్ రాజ్యాంగం అంతా కూడా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టి దౌర్జన్యాలు చేయమని రాసుకున్నావా ఈ లోకేష్ బాబు గారు నేను అడుగుతున్నా. దయచేసి డైవర్షన్ పాలిటిక్స్ నిలపండి. ఈ రాష్ట్ర ప్రజలకి మీరేమనుకున్నారో, ఏమిచ్చిన హామీలు అయితే ఉన్నాయో ఇవి నెరవేర్తించండి. పరిపాలన చేయడం మానేసి దౌర్జన్యాలు, ఈ విధమైనటువంటి బెదిరింపులకి భయపడేటువంటి వ్యక్తులు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చరిత్రలో లేదని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నా. దయచేసి ఒక సంవత్సరం కూడా పూర్తి కానటువంటి మీ ప్రభుత్వం ఈనాటికి కూడా మీరు ఇచ్చినటువంటి హామీని ఒక్కటంటే ఒక్కటి కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నారు. గతంలో కరోనా టైంలో కూడా మా ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే ఆ హామీలు ఇచ్చారో ప్రతిదీ కూడా తూచా తప్పకుండా చేసి ప్రజలను మన్ననలు పొందారే కానీ ఎక్కడ గ్రూప్ రాజకీయాలు చేయలేదు, దౌర్జన్యాలు చేయలేదు. ఈ రోజున మీరు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు ప్రజల భయప్రాంతులకు గురి చేస్తున్నాయి. ఖబర్దార్ కూటమి నాయకులందరికీ కూడా మార్పు తెచ్చుకోండి, ప్రేమతో గెలవండి, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్తించండి. కానీ ఈ విధమైనటువంటి పాలిటిక్స్ చేస్తే తప్పకుండా మీరు తీవ్రమైనటువంటి పరిణామాల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాను.